నమస్తే, T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలంలోని ముస్తాబైన వినాయకుడు వాటిని చూసి ప్రజలంతా సంతోషం వ్యక్తం చేశారు. ఒక్కొక్క వినాయకుడిని వారు తెచ్చిన రూపాలను చూసి నందిపేట్ మండల ప్రజలంతా సంబరపడ్డారు. అలాగే నందిపేట్ మండల ప్రజలందరికీ T nine news తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు.
నందిపేట్ మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Welcome to T nine news channel. Nizamabad జిల్లా నందిపేట్ మండలం. ముందుగా T9News తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. నందిపేట్ మండలంలో గల వినాయకులని చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఎంత వర్షం పడ్డా కానీ లెక్క చేయకుండా యువతంతా ముందుకు సాగి వినాయకులని తీసుకురావడం జరిగింది. అలాగే ఈ వినాయకులని సందర్శించుదాం.
గ్రామ ప్రజలందరికీ వారాహి గణపతి తరపున నందిపేట గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ శ్రీరామనగర్ వీధి మెయిన్ రోడ్డుకు దగ్గర ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి వినాయక ప్రతిష్టాపన జరుగుతుంది. వినాయక నవరాత్రులు చాలా ఘనంగా చేసుకుంటాము మా గల్లీ వాసులు. ఇక్కడ కుటుంబ సభ్యులందరితో, పిల్లలు అందరితో మేము చాలా ఘనంగా నవరాత్రి శుభ నవరాత్రి జరుపుకుంటాము. గణేష్ ఆశీస్సులు నందిపేట ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి, ప్రతి కుటుంబం ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. వారాహి గణపతి గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో
నందిపేట్ మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గణ నువ్వు చెప్పు, ఇద్దరు చెప్పురా గణ. చూడు గంట మంచి చెప్పు.
నందిపేట్ మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇగో గిట్ట అరే ఇగో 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 వన్ టూ త్రీ.
కొడతా కొడతా.
ఇప్పుడు ఇంకా సెట్ చేయలే, ఇంకా ఇప్పుడు కానీ కనిపిస్తుంది కానీ ఇంకా సెట్ చేయలే.
అందరికీ నమస్కారం. నందిపేట గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ సుఖ మేము కొత్తగా కొత్తగా తయారు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కొబ్బరికాయల గణపతి, అంతకన్నా ముందు కరెన్సీ, అంతకన్నా ముందు లోట్లతోని, అంతకన్నా ముందు పూలతోని తయారు చేయడం జరిగింది. ఇవి ఈసారి కొత్తగా ట్యూబులతో తయారు చేయడం జరిగింది. ఈ ట్యూబులతో తయారు చేయడానికి సహకరించిన ప్రజలకు, మా చందాదారులకు, మా యూత్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
నందిపేట్ మండల
ప్రజల.
దా నువ్వు కూడా దా.
లైట్ ఉంటే మంచిగా.
ఇలా ముగ్గురు నలుగురు.
సుఖంగా కాస్ట్లీ అయితే మాకేం తెలుసు, మనం జస్ట్ ప్రోగ్రామ్ సక్సెస్ అయిపోతే అయిపోయినట్టు అంతే. వెయ్యి రూపాయలు.
నందిపేట్ మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.